కొద్ది రోజుల కిందట ఆయన మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి మాట వాస్తవం, ఎవరైనా వచ్చి మాట్లాడితే మేము సార్ట్అవుట్ చేసుకుంటామని చెప్పి చెప్పారు. బట్ ఈరోజు తాజాగా ఆయన రాసినటువంటి ఆర్టికల్ చూస్తే చాలా స్ట్రైట్ క్వశ్చన్స్ వేశారు. Especially nineteen seventy five emergency గురించి చాలా క్వశ్చన్స్ వేశారు. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి సార్?
తప్పకుండా. ముందుగా మీకును nhtv ప్రేక్షకులకు, నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు నమస్కారం రాజు గారు. శశి తరూర్ గారు ఒక మలయాళం న్యూస్ పేపర్లోను అండ్ ఛానల్లో, అదేవిధంగా ప్రాజెక్ట్ సిండికేట్ అని ఒక అమెరికన్ బేస్డ్ న్యూస్ పోర్టల్లో, అండ్ అదే న్యూస్ వేరియస్ మన ఇండియన్ న్యూస్ ఛానల్స్లో వివిధ ప్లేసెస్లో ఒక ఆర్టికల్ ఎస్పెషల్లీ ఎమర్జెన్సీ పైన పబ్లిష్ చేయడం జరిగింది రాజు గారు. ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్ని, శశి తరూర్ యొక్క ఆర్టికల్ని వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. అంటే మొత్తం కంటెంట్ అంతాను, అతను రాసిన విధానము, రైజ్ చేసిన కొన్ని పాయింట్స్, తను బ్యాలెన్స్ చేసిన విధానము, అన్ని రక అన్ని ఏ విధంగా చూసినా కూడా ఒక చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. నేను దీన్ని ఒక నాలుగైదు కోణాలలో చూడొచ్చు రాజు గారు. ఎస్పెషల్లీ ఎలా అంటే, ఒకటి, మనకు శశి తరూర్ గారు ఎవరో తెలియదు, కాంగ్రెస్ పార్టీ ఏందో తెలియదు, అసలు ఎమర్జెన్సీ ఏంటో తెలియదు. బట్ ఓన్లీ ఒక కంటెంట్, పూర్తిగా మనం ఒక కంటెంట్ బేస్ చేసుకొని ఆర్టికల్ని అనలైజ్ చేసిన, కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మనం అనలైజ్ చేసిన, శశి తరూర్ యొక్క ఇంటర్నల్ అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో తనకు కాంగ్రెస్ పార్టీలో మధ్య జరుగుతున్న వివిధ సంఘటనలే అనుకోండి, చర్చ అనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది లీడర్లు శశి తరూర్ గారి పైన చేస్తున్న కామెంట్స్, తన యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అనేది కూడా మనము పరిశీలించిన అవి కొన్ని భావాలు ఈ యొక్క ఆర్టికల్లో వ్యక్తపరుస్తున్నట్టుగా, అదేవిధంగా ఒక స్టేట్స్మెన్ లాగా, అంటే ఇంతకుముందుకు ఒక యునైటెడ్ నేషన్స్లో వర్క్ చేసిన వ్యక్తిగా, ఒక సీనియర్ పొలిటీషియన్స్గా, ఒక స్టేట్మెన్ లాగా, అంటే ఒక ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్టీ నైన్ ఇయర్స్ ఉన్న శశి తరూర్ గారు ఒక ప్రపంచానికి అనుకోండి, భారతదేశానికి అనుకోండి, ఒక సందేహం ఇస్తున్నట్టుగా, and at the same time కొంత భారతీయ జనతా పార్టీ కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ను కూడా సంబోధిస్తూ అనేక రకాలుగా ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్ని విశ్లేషించవచ్చు రాజు గారు. ముందుగా యాజ్ యాజ్ యూజువల్గా ఆ యొక్క ఆర్టికల్ ఏంటి, అందులో సందేశం ఏంటి అంటే, ముందుగా మనం పాయింట్ చేయాల్సిన అవసరం ఏం ఏముంది అంటే, ఎమర్జెన్సీ జరిగి ఈ సంవత్సరానికి కరెక్ట్గా యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాలలో ఒక కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచిన ఒక ఎంపీ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ యొక్క ఇష్యూ పైన ఓపెన్గా మాట్లాడడం అనేది నిజంగా కూడా హర్షించదగ్గ విషయం రాజుగారు. ఇంతవరకు ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్ కూడా ఇంత సాహసం చేయలేదు. అండ్ ఎస్పెషల్లీ శశి తరూర్ గారు ఫ్యాక్ట్స్ మాట్లాడారు. అసలు ఆ టైంలో జరిగిన విషయాలేంటి, అధికారం ఒక టైరనీ లాగా తయారైన ఇందిరాగాంధీ ఈ విధమైన దుశ్చర్యకు పాల్పడింది, అప్పుడు జరిగిన సంఘటనలు, అప్పుడు ఏ విధంగానైతే కంప్లీట్ హ్యూమన్ రైట్స్ని, బేసిక్ ఫండమెంటల్ రైట్స్ని, మన మీడియా స్వేచ్ఛని అండ్ పొలిటికల్ పార్టీస్, అపోజిషన్ పార్టీలను ఎవరెవరైతే గవర్నమెంట్కి కానీ లేకుంటే సిస్టమ్స్కి కానీ ఎవరైతే అపోజ్ చేసారో, ఎటువంటి వ్యతిరేకత కనబరిచినా కానీ వాళ్ళందరినీ తీసుకెళ్లి జైళ్ళలో పెట్టడం ఏదైతే జరిగిందో వీటన్నిటిపైన కూడా క్లుప్తంగా మాట్లాడారు. అండ్ ఏంటి, అది ఒకటే కాదు, ఈ ఎమర్జెన్సీ పెట్టడం వల్ల అనేక రకాలుగా మిస్యూజ్ కూడా జరిగింది పవర్. ఎస్పెషల్లీ సంజయ్ గాంధీ వెసెక్టమీ అని చెప్పేసి ఊర్లలో పడి అనేక అనేక రకాలుగా పేదలని ఇది చేయడము, దాంతో పాటు ఢిల్లీలో స్లమ్స్లలో ఉండే జనాల యొక్క ఇండ్లు గులగొట్టడము, ఇది చేయడము.
మాసివ్.
అండ్ ఇంకొకటి దానికి అందరికీ ఏం పేరు పెట్టారు అంటే, ఒక పవర్ఫుల్గా ఒక కంట్రోల్ తోటి ఉంటే దేశాన్ని విపరీతంగా అభివృద్ధి పరచొచ్చు, ఎటు ఎవరైతే అపోజిట్ డెవలప్మెంట్ కానీయకుండా చూస్తున్నారో అట్లాంటి వీళ్ళందరినీ కూడా నోరు మూయించి డెవలప్మెంట్ వర్క్ చేయొచ్చు అని చెప్పేసి అనేక రకాల నెరేటివ్స్, అనేక రకాల స్టోరీలన్నీ ఆ టైంలో అల్లారు. కాంగ్రెస్ వాళ్ళు గత యాభై సంవత్సరాల నుంచి కూడా అదే విషయాలను చెప్తూ వచ్చారు. కానీ ఈరోజు మనం యాభై సంవత్సరాల తర్వాత దానిపైన అనేక రకాలుగా చర్చలు జరిగాయి, ఎంతో మంది రీసెర్చ్ చేశారు, ఎన్నో రకాల ఆర్టికల్స్, పేపర్స్ పబ్లిక్ డొమైన్లో గత యాభై సంవత్సరాలలో ప్రతి ఒక్క గ్రూపు చర్చ జరిగింది. అందులో నిజాలేంటి, అబద్ధాలేంటి, అది ఎంతవరకు తప్పు అనేది ఇప్పుడు పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసి ఈరోజు శశి తరూర్ గారు ఎస్పెషల్లీ నిజంగా కూడా అప్పుడు జరిగింది తప్పు. అదొకటే కాదు, ఒక డెమోక్రసీ అనే ఒక సిస్టము ఎంత ఫ్రజైల్ ఉంటుంది అంటే నిజంగా కూడా ప్రజలు ఒక కళ్ళు తెరుచుకొని అంటే యాక్టివ్గా దీన్ని మానిటర్ చేయకుంటే ఇటువంటి సందర్భాలు ఇంకా ఫ్యూచర్లో కూడా రావచ్చు. సో అలా జరగకుండా ఉండేటందుకు డెమోక్రసీలో ఉండే ప్రజలు, ఎస్పెషల్లీ ఓటర్స్ అనుకోండి, ఇంటలెక్చువల్స్ అనుకోండి, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకుంటే ఇటువంటి పునరావృతం కాదు అని చెప్పడానికి ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ఒక జ్యుడిషియరీ ఇండిపెండెంట్గా ఉండాలి, మీడియా ఇండిపెండెంట్గా ఉండాలి, ప్రజలు స్వేచ్ఛగా వారి యొక్క భావాలని చెప్పుకోగలగాలి. సో ఇట్లాంటివి లేని పక్షంలో మళ్ళీ ఇలాంటి ఎమర్జెన్సీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక మెసేజ్ కూడా. అండ్ ఒక ఇండియా గురించి అనే మాట్లాడలేదు, ప్రపంచంలో ఈరోజు యుక్రెయిన్ రష్యా వారే అనుకోండి, లేకుంటే ఇటు సైడ్ ఇజ్రాయెల్ గాజానే అనుకోండి, అమెరికాలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నాము, ఆ యూరోప్లో చాలా దేశాలలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నాము.